Audio Jungle. Audio Jungle.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉన్న నేపథ్యంలో మెదక్ జిల్లా రామాయంపేట మండల పరిధిలోని కోనాపూర్ గ్రామస్తులు మెదక్ నుండి వెల్కతుర్తి వెళ్లే N H seven sixty five D G ప్రధాన రహదారిపై అర్ధగంట పాటు ధర్నా రాస్తారోకోలు నిర్వహించారు. వర్షాకాలం వరి సాగు పంటకు కోనాపూర్ సొసైటీకి వచ్చే యూరియా వేరే సొసైటీలకు తరలించాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే యూరియా చల్లి గంట మందు చల్లే సమయంలో ఇంకా మా సొసైటీకి ఇంతవరకు యూరియా రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అందుబాటులో రెండు వందల ఎనభై రూపాయలకు దొరికే యూరియా బస్తా బ్లాక్లో ఆరు వందల రూపాయలకు విక్రయిస్తున్నారని ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే మా కోనాపూర్ సొసైటీకి రెండు లారీల లోడ్ల యూరియా బస్తాలను పంపాలని వారు డిమాండ్ చేశారు. T S G news, Ramayampet.
నిలువ నిలువ నిలువదో రావణో రావణ.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మన చేతులకు యూరియా సంచులు దొరకలేవు. చెప్పులు పెట్టి లైన్ కడుతున్నారు. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ ఇబ్బంది లేకుండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమి చేయలేదు, ఏ హామీలు నెరవేరలేదు. అందుకనే ప్రతి దా ప్రతి ఊళ్ళో ధర్నాలు చేస్తున్నారు. ఇబ్బంది అవుతుంది, రైతులకు ఇబ్బంది అవుతుంది.
కోనాపూర్ విలేజ్ లో చేయడం ఏంటంటే మా దగ్గర యూరియా ఇప్పటి వరకు దొరుకుతలేదు. సకాలంలో ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా విఫలమైంది. యూరియా దొరకడం లేదు. పది సంవత్సరాల్లో ఎట్లా దొరికిందో యూరియా, ఇప్పుడు మాకు యూరియా దొరకడం లేదు. మేము రైతులందరము ఇప్పటికే మేము గంట ముందు చల్లాల్సింది. ఇప్పటికే నెల నెల పదిహేను రోజులు ఎక్కడ మాకు యూరియా సకాలంలో దొరకలేదు. దళారీ చేతిలో పెడుతున్నారు ఈ ప్రభుత్వము. మాకు ఒక్కొక్క సంచి ఆరు వందల కోటి అమ్ముతారు సార్. ఏమని చేస్తాం మేము? ఆరు వందల కోటి బ్లాక్లో తీసుకుంటామా? రెండు వందల ఎనభై రూపాయల యూరియాకు ఆరు వందలకు బ్లాక్లో దొరకడమా సార్? దళారీ చేతులలో పెడుతున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వద్దనే మేము.
అట్టి వ్యాగన్ను తుమ్మల వాళ్ళ వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళ జిల్లాకు తీసుకుపోవడం జరిగింది. దీనికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. మేము రైతులం, మేము ఉత్తగా మాట్లాడతలేము. మా గ్రామానికి మా సొసైటీకి యూరియా కేటాయించబడలేదు. దీన్ని మెదక్ జిల్లా కలెక్టర్ స్పందించి వెన్ను వెంటనే రెండు లారీల యూరియా మా గ్రామానికి కేటాయించినట్టయితే మా తక్షణ అవసరం నెరవేరుతుందని మేము విన్నవిస్తున్నాం తప్ప వేరే దాని కోసం కాదు, వేరే దానికి మేము వ్యతిరేకులం కాదు. మా రైతులకు ఏ సౌలభ్యం అయినా, అప్పుల మాఫీలైనా, యూరియా అయినా, రైతు బంధు అయినా మాకు ఎక్కడ కూడా ఎక్కడ కూడా నిర్దాక్ష్యం లేకుండా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ రైతు రైతులమంతా కూడా ఇలా స్వచ్ఛందంగా ధర్నా చేస్తున్నాం. కనుక ముఖ్య
కూర్చోండి, వెళ్ళిపోతారు. రెండు నిమిషాలు, రెండు నిమిషాలు అండి, వెళ్ళిపోతారు. వాళ్ళు వచ్చారు కదా, తీసేస్తారు, వెళ్ళిపోతారు.